డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పుర ప్రజలందరికీ నమస్కారం. యాక్చువల్గా ఈరోజు ఇండియన్ బ్యాంక్ మొబర్లిపేట శాఖ ఇక్కడికి మార్చబడినది. ఈరోజు గౌరవనీయులైన కలెక్టర్ గారు మహేష్ కుమార్ గారు, మా జోనల్ మేనేజర్ గారు రాజ్ కుమార్ గారు ఈరోజు బ్రాంచ్ ప్రారంభించినారు. అక్కడ మొబర్లిపేట ఉన్న శాఖ ఇక్కడికి మార్చబడడం జరిగింది. ప్రతి సేవలు అందుబాటులో ఉంటాయి. ఏ సేవ ఎటువంటి ఆటంకం లేకుండా నిరంతరాయంగా ఇదివరకు ఎలా సేవలు పొంది ఉన్నారో అక్కడ ఇప్పుడు కూడా ఇదే మొబర్లిపేట శాఖలో సేమ్ అవే సేవలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఆ సిబ్బంది ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. కావున ప్రజలందరూ, ఎవరైతే లాకర్లు ఉన్నారో లేదా డిపాజిట్లు ఉన్నారో, లోన్ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వారు యథాబలంగా సర్వీస్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాము. ఎటువంటి ఆందోళన అవసరం లేదు. ఏ అకౌంట్ మార్చలేదు అండ్ ఏ డిపాజిట్ కూడా చేంజ్ చేయబడలేదు. అన్నీ యాజ్ it ఈస్గా ఈ బ్రాంచ్లో సేవలు నిరంతరాయంగా జరగబడును. Thank you.